ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ బుట్ట పెట్టి పైన టవలేసింది నేనే. అక్కడ రెండు రాళ్ళు ఉన్నాయి, స్లోప్ ఉన్నాయి, అంటే జారుతుంది బాగా. ఈ పైనుంచి వచ్చిన వాళ్ళ దగ్గర దగ్గర ఇప్పుడు మేము ఇక్కడ కూర్చున్న చోట నుంచి చూస్తుండగానే ఒక ఆరుగురు, ఆరు నుంచి ఏడుగురు దాకా జారిపడ్డారు ప్లేస్లో. నేనే ఆ బుట్ట తీసుకొచ్చి అక్కడ పెట్టి పైన టవల్ వేసాను. అప్పటి నుంచి చూడండి స్వాములందరూ పక్క నుంచి వెళ్తున్నారు, జాగ్రత్తగా వెళ్తున్నారు. నిజంగా చాలా ప్రమాదం అది. జారి ఏమాత్రం స్వాములు వెనకాల ఈ రాయికి తగిలారంటే నిజంగా చాలా పెను ప్రమాదం తగు జరుగుతుంది వాళ్ళకి, చాలా ఇబ్బంది జరిగేది అక్కడ. స్వామి శరణం. మొత్తం మీద దర్శనం అయితే అయిపోయింది. పంబకు వచ్చి స్నానం చేసేసాము. ఇందాక చూపించాం కదా, టిఫిన్ తినేసి ఇంకా నీలక్కల్లు బయలుదేరదాన్ని బయటకు వస్తే నిజంగా చెప్తున్నాము, దగ్గర దగ్గర ఒక three hundred meters three to four hundred meters నడుచుకుంటూ ముందుకు రావాల్సి వచ్చింది రోడ్డు మీద. అక్కడ చిన్న చిన్న చిప్స్ ఉన్నాయి రాళ్ళవి, గుచ్చుకుంటుంటే నిజంగా స్వామి శరణం ఎంత బాధ నొప్పి అనిపించింది, చాలా ఇబ్బంది అనిపించింది. ఒక్కటే బస్సు అయితే ఎక్కేసాము, బయలుదేరాము. నేను ఇక్కడ కూర్చున్నాను, ఆ స్వామి అక్కడ కూర్చున్నాడు, సురేష్ స్వామి. ఈ స్వామి వచ్చి మా స్నేహితులు తమిళనాడు తమిళనాడు ఫ్రమ్. అండ్ ఆ సురేష్ స్వామి అక్కడ, Bhanu Bhanu and another friend from Tamil Nadu. So ఇంకా నీళ్ళకి వెళ్ళాక కారు దగ్గరికి వెళ్ళి మొత్తం అన్ని సర్దేసుకొని బయలుదేరాలి. మొత్తం పొగ మంచు బాగా ఉంది బయట. సో పొగ మంచు పెరిగే లోపు మేము ఆల్మోస్ట్ పొగ మంచు పెరిగే లోపు ఘాట్లు దాటేయాలి. స్వామి శరణం.